హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఒక కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. వీడియో ఏంటంటే ఎగ్జిబిషన్. ఈ సంక్రాంతి హాలిడేస్లో పిల్లల్ని తీసుకొని ఎగ్జిబిషన్కి వెళ్ళాము. ఎగ్జిబిషన్ థీమ్ వచ్చేసి లండన్ బ్రిడ్జ్ అనమాట. London Bridge and London streets. So ఇది ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళే వే అన్నమాట. లోపలికి వెళ్ళాక London streets and different types of వాల్పేపర్స్తో పాటు ఫొటోస్ దిగడానికి అనుగుణంగా చాలా చాలా డెకరేటివ్గా డెకరేట్ చేశారు. లాస్ట్ టైం మేము ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు అక్వేరియం థీమ్ ఉండేది. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్తో వీడియో చేశాను. ఈసారి మొత్తం లండన్ బ్రిడ్జ్ అండ్ లండన్కి సంబంధించిన స్ట్రీట్స్ అన్నీ మనకు కనిపిస్తాయి. ఈసారి theme completely different from last time theme. ఇది చాలా బాగుంది. ఫొటోస్ దిగడానికి మాత్రం చాలా సూపర్గా ఉంది. డిఫరెంట్ చాలా ఫొటోస్ తీసుకున్నాము. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, రెట్రో లుక్ వచ్చేసింది. అండ్ దీని తర్వాత మేము మా వాడికి చాలా ఇష్టమైన మోటార్ బైక్ రైడింగ్ ఎక్కించాము. సో ఇది చేస్తే చాలు, వాడు సాటిస్ఫై అయిపోతాడు. ప్రతిసారి ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఎక్కించాల్సిందే. 90s కిడ్స్లోనైతే ఎగ్జిబిషన్ అనేది ఒక ఎమోషన్ అనే చెప్పాలి. మా పిల్లలు కూడా ఇప్పుడు కూడా అంతే, వాళ్ళు ఎగ్జిబిషన్ అంటే చాలా ఎక్సైట్ అవుతారు. మేమైతే మా మమ్మీ డాడీని చాలా రిక్వెస్ట్ చేసేవాళ్ళం, ఎగ్జిబిషన్ తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అని. ఒకసారి వెళ్ళొస్తే ఇంకా ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యేవాళ్ళము. సో దీని తర్వాత మేము ఏదైనా తినడానికి స్టాల్కి వెళ్ళాము. యాక్చువల్లీ ఈరోజు మా చీట్ డే అన్నమాట. సో ఈరోజు కొంచెం జంక్ ఫుడ్ తినేసాము మేము. యాక్చువల్గా ఇంట్లో అయితే జంక్ ఫుడ్ నేను అస్సలు అలో చేయను, కానీ ఎక్కడికైనా వెళ్తే ఆపడం కష్టం కదా. Panipuri, batani chaat, bread omelette, noodles 4 types order చేసాము. యాక్చువల్గా ఇవి మేము బయట తినము, మా పిల్లల కోసం, మెయిన్లీ మా పాప కోసం ఆర్డర్ చేయాల్సి వచ్చింది. లేదంటే అది వదలదు. పర్లేదండి, అప్పుడప్పుడు పిల్లల్ని బయటికి తీసుకెళ్ళినప్పుడు కొంచెం వదిలేస్తే సరిపోతుంది. నెక్స్ట్ టైం నుంచి సెలవులు అయిపోయాక మళ్ళీ స్కూళ్ళు రెగ్యులర్ స్కెడ్యూల్కి వెళ్ళిపోతారు కాబట్టి అప్పుడప్పుడు వదిలేస్తే పర్లేదు. సో ఇలా ఈరోజు మేము కొంచెం తినేసేసి అక్కడే వాక్ చేసేసి కాసేపు కొంచెం షాపింగ్ అది చేసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. మా పిల్లలతో అయితే మేము హాలిడేస్లో ఇలా స్పెండ్ చేసాము. పిల్లలు వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్తో కనెక్ట్ అవ్వడానికి హాలిడేస్ చాలా ఉపయోగపడతాయి. మా పిల్లలైతే ఈ హాలిడేస్లో అమ్మమ్మ తాతయ్యతో చాలా బాగా ఎంజాయ్ చేశారని చెప్పాలి.
సో ఇదండి ఈరోజు వీడియో. మేము దిగిన బ్యూటిఫుల్ పిక్స్ అన్నీ పోస్ట్ చేస్తున్నాను. వీలైతే తప్పకుండా మీ పిల్లల్ని కూడా ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళండి. ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా spend enough time with your kids, have lot of fun, make them happy. So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe my channel. Thanks for watching.